సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామ ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు మరియు వాటర్ బాటిల్స్ పంపిణీ చేసిన గాయత్రి పాండు యువసేన సభ్యులు. పటాన్ చెరు మండలం రుద్రారం గ్రామం పటాన్ చెరు మాజీ ఎంపీపీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గాయత్రి పాండు జన్మదినం పురస్కరించుకొని నేడు రుద్రారం ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, వాటర్ బాటిల్స్ మరియు ఉపాధ్యాయులకు కుర్చీలు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులచే కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. రుద్రారం గ్రామ యువజన సంఘం యువకులు మాట్లాడుతూ ఉపాధ్యాయుల బోధనతో విద్యార్థులు మంచి చదువులు చదువుకొని మంచి ఉన్నత స్థాయికి రావాలని అన్నారు. అనంతరం ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మన గ్రామ నాయకులు పటాన్ చెరు మాజీ ఎంపీపీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గాయత్రి పాండు ఇక ముందు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకొని మండల మరియు గ్రామ ప్రజలకు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, ఉన్నత స్థాయి పదవులు పొందాలని, వారి కుటుంబ సభ్యులు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి తమపై ఆశీర్వదించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో కుశాల్ కుమార్, లోహిత్ కుమార్, అక్షిత్, మహేష్, బాలు మరియు గ్రామ యువకులు, వివిధ సంఘాల యువకులు తదితరులు పాల్గొన్నారు.
జన్మదిన రోజు పిల్లలందరికీ స్కూల్ బ్యాగులు మరియు వాటర్ బాటిల్స్, అలాగే స్టాఫ్కి చైర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు, అబ్దుల్ కలాం చెప్పినట్టు విద్యకి చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే మా వంతు సాయంగా ఈరోజు స్టార్ట్ చేసినాం ఇది. ఫ్యూచర్లో ఇలాంటి ఎన్నో పనులు చేయాలనుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. నా మిత్ర బృందంకి, నా స్నేహితులకి, అన్న వాళ్ళకి అందరికీ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మన మాజీ ఎంపీపీ గాయత్రి పాండు గారు మరియు పిఎసిఎస్ రుద్రారం చైర్మన్ గారు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు మన ప్రాథమిక పాఠశాల రుద్రారం నందు మన పిల్లలకు బ్యాగులు మరియు వాటర్ బాటిళ్ళు మరియు ఉపాధ్యాయులకు చైర్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమం ఈ రోజుతో ప్రారంభం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు సదా మేము కొనసాగిస్తామని ఆయన జన్మదిన సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆయనకు దేవుడు అష్టాఐశ్వర్యాలు మరియు ఉన్నత పదవులను పొందే విధంగా ఆ భగవంతుడు ఆయనకు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా యొక్క ఫ్రెండ్స్ మరియు మిత్రులు మరియు బ్రదర్స్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపాధ్యాయులకు సహకరించినటువంటి పిల్లలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.